హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి మనం బాత్రూంలో ట్రైల్స్ అనమాట. మన ఇవాళ వర్క్ అయితే పని దగ్గరికి అయితే వచ్చేసి కొత్తగా అయితే ఉన్నాయన్నమాట. రెండే రెండు బాత్రూమ్లు అయితే మన మేస్త్రి అయితే ఇంకా మొదలు పెట్టేశాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేస్తారనమాట. వీళ్ళైతే ఆ పక్క ఒకళ్ళు ఈ పక్క ఒకళ్ళు అయితే ఐటమ్ అయితే మొదలు పెట్టేశారు. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడ దగ్గరగా అయితే పెట్టుకొని ఉంటాం అనమాట. మేమైతే చుట్టుపక్కల అయితే చెరొక బాత్రూమ్ పక్క పక్కన అయితే మనకి ఇబ్బంది ఏం లేదు అందించడం కూడా. మా దగ్గర మేస్త్రీలు అయితే అక్కడికైతే వెళ్ళేసి ఫుల్గా అయితే మా మేస్త్రి గొట్టాలు కూడా ఎంపాడు. అవి అయితే తినేసి ఇంకాసేపు ఇంట్లో అయితే అటు ఇటు అయితే దొల్లాడాము అందరం కలుసుకొని. ఇంకా 3 గంటలకైతే లేచి చిన్నగా అయితే ఇంకా పని దగ్గరికి వెళ్ళాము. అదేంటంటే ఆడ కూలింగ్ నీళ్ళు తెచ్చారు వాళ్ళు, మంచి పని చేశారు ఇంటి వాళ్ళు మాత్రం. అదొక్కటి మాత్రం. ఇంకా సాయంత్రం సామాన్ గీమాన్ తీసి తొందరగా ఏరే సాట్ అయితే కొద్దిగా చిన్న పార్టీ అయితే ఉంటే అక్కడికైతే బయలుదేరాము అనమాట. ఇదే అనమాట మనం ఇంతకుముందు పని చేసామంటే చిన్న పార్టీ అయితే ఇస్తున్నారు ఇంటి వాళ్ళు అయితే. అందుకైతే పార్టీ దగ్గరికి అయితే వచ్చేసాము. సాయంత్రం అయితే అందరూ అయితే ఫుల్గా అయితే తినేసాము అనమాట. ఇంటికైతే బయలుదేరాలి. 8 టైం అయితే 8:30 అయింది. ఫుల్గా అయితే తినేసాము. ఇంకా మన కంటెంట్ కానీ నచ్చినట్టయితే ఫాలో చేసి పెట్టుకోండి.